యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన పట్టణాలలో చేపట్టిన యోగా మాసోత్సవాన్ని పురస్కరించుకొని తెనాలిపట్నంలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో యోగా శిక్షణను మంగళవారం ఉదయం నిర్వహించారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ బండి శేషన్న ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో యోగా శిక్షణ కార్యక్రమాన్ని మంగళవారం ఉదయం నిర్వహించారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగా మాసోత్సవాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం అన్ని పట్టణాల్లో యోగా నిర్వహిస్తున్న నేపథ్యంలో తెనాలిపట్నంలో కూడా యోగా శిక్షకుల చేత యోగాభ్యాసాన్ని నిర్వహించారు. యోగా చేయటం వల్ల కలిగే ప్రయోజనాలను మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న వివరించారు. ప్రతి ఒక్కరూ సూర్యోదయంకు ముందు ఉదయాన్నే లేచి యోగా చేయాలని అన్నారు. బడలికతో యోగా శిక్షణ అభ్యాసన నిర్లక్ష్యం చేస్తే అనేక రుగ్మతలను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆయన చెప్పారు. ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకుని అభ్యాసం చేయాలని, జూన్ ఇరవై ఒకటవ తేదీన జరిగే యోగా దినోత్సవంలో పాల్గొనాలని కమిషనర్ బండి శేషన్న విజ్ఞప్తి చేశారు. కమిషనర్తో పాటు అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ లక్ష్మీపతి, అలాగే యోగా శిక్షకులు కోటేశ్వరి, మాధురి, మెడిటేషన్ సురేష్ బృందం పాల్గొంది.
హిప్స్ పెట్ హిప్ మీద చేతులు పెట్టండి. Ready, one two, down, up, down, up, five. Very good, so nice, so nice. So just just warm up మళ్ళీ ఒక ten times. One two three four five six seven eight.
తెలియజెప్పాలనేసి ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగానే మనకు మన తెనాలి పట్టణానికి వస్తే కనుక మన పట్టణంలో ఎంతోమంది యోగా గురువులు ఉన్నారు. యోగాను ఆచరించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళందరూ కూడా స్కాటర్ అయి ఉన్నారు. ఇప్పుడు ఇది మంచి సమయం. ఈ మంచి సమయంలో వాళ్ళందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ పైకి తేవాలి. ఉదాహరణకు ఇప్పుడు సురేష్ బాబు గారు వారి బృందం, వారు మెడిటేషనల్ యోగా వాళ్ళు చేయిస్తారు. ఎంత బాగా చేయిస్తారంటే ఇప్పుడు మనం చూడబోతున్నాం. సురేష్ బాబు గారు కొంచెం దగ్గరికి రావాలి. అంత అంటే మనం అందులో ప్లీజ్ అందులో లీనమైపోతాం, ఏమీ గుర్తుండవు మనకు. ఆ పది నిమిషాలు, పదహైదు నిమిషాలు, అరగంట ఎంతైతే వాళ్ళు కార్యక్రమం చేపట్టింటారో మనకేమీ గుర్తురావు. ఇంకా అలా ఒక అరగంట మనల్ని మనము మైమర్చిపోతే కనుక కలిగేటువంటి ఆనందం వేరుగా ఉంటుంది. సో అలాంటి కార్యక్రమాలకి మీరు వచ్చినందుకు, మిమ్మల్ని పిలిచినందుకు మీరు ధన్యులనేసి అనుకుంటున్నాను.
సో ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా మనస వాచ కర్మన ప్రాక్టీస్ చేద్దాం. పది మందికి దీని యొక్క ఔ ఔన్నత్యాన్ని పంచుదాం. అప్పుడు మన పట్టణం ఎలా ఉంటుందో మనమే చూడొచ్చు. సో ఇది నేపథ్యం. ఇంకా ప్రభుత్వ యంత్రాంగం ప్రకారంగా మనం చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు మీరు ప్రతిరోజు.